Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మీ సుధాన్. ఇప్పుడు నేను ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇప్పుడు ఈ టూ ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ ఉండాలి, మన ఆపోజిట్లో వచ్చేసరికి మనకి ఓపెన్స్ అనేవి ఉండాలి. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది ఎంత ఉంది అనేది చూసుకోవాలి. అది ఎలా చూసుకోవాలంటే ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ నెక్ ఇది అండ్ షోల్డర్ హ్యాండ్ జాయింట్ ఇలా రెండు సమానంగా పట్టుకొని, ఓకే, బ్యాక్ సైడ్ వేసిన డాట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ సైడ్ వేసుకుని డాట్ ఉంటుంది కదా, పట్టి తిప్పుతాం కదా, నడుము దగ్గర ఎమ్మింగ్ పట్టి తిప్పుతాం కాబట్టి అక్కడ మనకి ఎంత ఖర్చు కావాలనేది అంత ఖర్చుకు ఒక టిక్ చేసుకొని అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్ లైన్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటాం. అలాగే ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటాం. ఓకేనా. ఇప్పుడు ఇవి స్ట్రైట్గా మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం కదా, అక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత ఉన్నది అనేది చెక్, అంటే ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది మనం తెలుసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇలాగా కాజా పట్టీని వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇలా మొత్తం బ్లౌజ్ నడుము లూజ్ ఎంత అనేది చూసుకోవాలి. ఓకేనా. నాకు నడుము లూజ్ మొత్తం వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంది. చూసారు కదా, థర్టీ ఇంచెస్ ఉంది. ఈ థర్టీ ఇంచెస్ని నాలుగు భాగాలు చేసినట్టయితే నాలుగు భాగాలు చేసినట్టయితే ఇలాగా మనకి సెవెన్ అండ్ హాఫ్ అనేది వస్తుంది. సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే వెనకాల డాట్ కోసం వన్ ఇంచ్ పెంచుకోవాలి. అలాగే ఖర్చు కోసము టూ ఇంచెస్ అనేది తీసుకోవాలి. ఓకే, థర్టీ ఇంచెస్ అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్లోకే వస్తుంది కాబట్టి ఇక్కడ ఫుల్ షోల్డర్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. ఓకేనా. షోల్డర్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. Okay, five and half inch. అలాగనే ఇక్కడ చంక డౌన్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. ఓకేనా. సేమ్ అలాగే చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. అది ఎలా కూడా మీకు చెప్తాను. ఇప్పుడు దీనికి బ్యాక్ నెక్ ఎంత ఉన్నది అనేది ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ నెక్ ఎంత ఉన్నదని చూసుకుంటే నాలుగున్నర ఉంది. అలాగనే ఈ ఖర్చు చివరికి వచ్చేసరికి ఆ నాలుగున్నర దగ్గర ఒక డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా, ఓకేనా, ఇటు సైడ్ కూడా డ్రా చేసుకున్న తర్వాత ఈ టూ అనేవి, ఓకేనా, మనం ఏవైతే మార్కింగ్ చేసుకున్నామో ఈ చివరి నుంచి ఈ చివరికి రెండు ఇలా పట్టుకొని, ఓకే, ఈ రెండు ఇలా పట్టుకొని మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాం అనమాట. ఓకే, ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా మనకు వచ్చింది. ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాం. అలానే ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది డ్రా చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ మన చెస్ట్ లూజ్ ఆపోజిట్ అంటే చెస్ట్ లూజ్ ఎదురుగా మనం ఇక్కడ చంక డౌన్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర. ఓకే, ఇప్పుడు ఈ లైన్స్ అనేవి కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్లోకే వస్తుంది కాబట్టి ఆర్మ్ రౌండ్ అనేది, ఓకే, ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా కర్వ్ స్కేల్ ఆధారంగా రౌండ్ తీసుకోవడం కోసం మనం ఇలాగ కర్వ్ స్కేల్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసింది, ఓకే, ఇప్పుడు మనం కట్ చేసింది కొల బ్లౌజ్లో ఉన్నది మనం మానంగా వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏంటి ఖర్చులో ఒక హాఫ్ ఇంచ్ అని తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా మనం కొల బ్లౌజ్తో మనం ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఓకేనా. ఓకే, ఇలా ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకుంటే మనకి ఇక్కడ మనం మనం మార్క్ చేసుకున్న దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటకే వచ్చింది. ఓకేనా.
ఓకే, అంటే ఇలా మనం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలంటే మనం అనుకు మన చెస్ట్ లూజ్ కంటే కొంచెం బయటకు వెళ్ళింది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇలా మనం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెంచుకొని చంక డౌన్ అనేది ఇప్పుడు ఈ కార్నర్లో ఒక half one and half inch పెట్టుకున్నాక ఇలా మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక మళ్ళీ కర్వ్ స్కేల్తో ఇలా మనం డ్రా చేసుకొని ఒకసారి మళ్ళీ మనం ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ మనం బ్యాక్ నెక్ తీసుకున్నట్టయితే ఇక్కడ నెక్ వెడల్పు అనేది టూ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నానండి. అలాగే మనకి బ్లౌజ్ మనకి మధ్యలో బెల్ట్ ఎలా అనేది ఇలాగా చెక్ చేసుకోవాలి, ఎంత ఉన్నది అనేది ఇలా చెక్ చేసుకుంటే మనకి బ్యాక్ నెక్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ లైన్స్ అనేవి మనం ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ మనం నెక్ వెడల్పు తీసుకున్నాం కదా, కిందకు వచ్చేసరికి త్రీ ఇంచెస్ తీసుకుంటే మనకి రౌండ్ నెక్ అయితే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా? ఇప్పుడు మనము టూ హ్యాండ్స్ ఒకసారి కట్ చేసుకుంటాం కాబట్టి ఇలా ఓపెన్ సైడ్ ఇలా మనం క్లాత్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూసారు కదా, టూ మనం టూ హ్యాండ్స్ అంటే నాలుగు వస్తాయి కదా, రెండు మడతల మీద నాలుగు వస్తాయి కాబట్టి ఇవి టూ అండ్ ఇవి టూ. ఓకేనా? మొత్తం నాలుగు. ఇప్పుడు కింద టూ ఎడ్జెస్ అనేవి మనకి సమానంగా ఉండడం కోసం ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాండ్ పొడవు అనేది ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇక్కడ మనం ఇక్కడ మనం పైపింగ్ వేసుకోవాలనుకున్నా, హెమ్మింగ్ పట్టి తిప్పుకోవాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా కూడా ఇక్కడ ఒక లైన్ అనేది హాఫ్ ఇంచ్కి ఇలాగ మనం డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఖర్చు కోసం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇలా హ్యాండ్ పెట్టుకొని ఇలా మనం డ్రా చేసుకోవడమే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉంది ఇక్కడ వచ్చేసరికి మనకి ఎంత ఉన్నదో ఇలా లూజ్ ఇలా బ్లౌజ్ ఇలా పెట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది మనకి హ్యాండ్ పొడవు అనేది పెంచమన్నారండి కస్టమర్. సో ఇది పది ఇంచులు ఉంది, ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. మొత్తం లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా విత్ ఖర్చుతో. ఇదిగోండి ఇలా. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ లైన్ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాం. ఇది మనకి పెద్ద సైజు బ్లౌజ్ కదండి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ చంక డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ తీసుకుని, ఓకే బ్యాక్ పార్ట్ తీసుకొని ఆర్మ్ రౌండ్ ఎంత ఉన్నది అనేది మనం చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎంత ఉన్నది విత్ ఖర్చుతో చూసారా, లెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వచ్చింది, పదకొండున్నర వచ్చింది మనకి. ఈ పదకొండున్నరలో వన్ ఇంచ్ మైనస్ చేసి టెన్ అండ్ హాఫ్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, లో లోపలికి టూ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా ఓకేనా? ఈ ఈ లోన్ ఇక్కడ టూ ఇంచ్ అనేది ఖర్చు అనేది వచ్చింది. ఓకే, ఇక్కడ ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ తీసుకున్నాం, ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది పెంచుకున్నాం. ఇప్పుడు ఈ టూ లైన్స్ని మనం ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ పైన షోల్డర్ దగ్గర టూ ఇంచెస్, ఎవరికైనా టూ ఇంచెస్ సరిపోతుందండి. మరీ పెద్ద సైజు బ్లౌజెస్ వారికి మాత్రమే మనము ఎక్స్ట్రాగా పెంచుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ టూ లైన్స్ని ఇట్లా మనం ఇలాగ మనం స్కేల్ ఆధారంగా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఎలా అంటే చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం మన బ్యాక్ పార్ట్ రౌండ్ అండ్ మనం హ్యాండ్ కట్ చేసిన చంక రౌండ్ రెండు మ్యాచ్ అయ్యాయా లేదా అనేది మనము ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఎలా అంటే మనం ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇట్లాగా చెక్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూసారు కదండి, మనకి ఇంకా మనకి కొంచెం ఇవతలకు వచ్చింది. ఓకేనా? మనకి ఎక్కడికి ఎగ్జాక్ట్గా రెండు మ్యాచ్ అవుతున్నాయి అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అంతే, మనకి హ్యాండ్ కటింగ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ నా కటింగ్ వీడియో మీకు అర్థమైనట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇలా మనం ఓకే అంతే. ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ మనం పైపింగ్ వేసిన ఏం వేసినా ఖర్చు కోసం పెంచుకున్నాం కదా, అక్కడ చిన్న కట్ పెట్టుకుందాము. అలాగే ఎగ్జాక్ట్ మనకి హ్యాండ్ జాయింట్కి ఎక్కడ మ్యాచ్ అయిందో, ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అయిందో అక్కడ చిన్న టక్ అనేది పెట్టుకుంటాం. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో మీకు చెప్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి సేమ్ ఎగ్జాక్ట్ చూసారు కదా నేను ఎలా వేసాను అట్లా వేసుకొని మొత్తం చుట్టూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, చుట్టూ మార్కింగ్ వేసుకొని ఈ లైన్స్ అన్నీ కూడా డ్రా చేసుకోవాలి, కలుపుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసుకోవాలి కదా. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఎలా తీసుకోవాలంటే మనకి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం ఫైవ్ అండ్ హాఫ్, అలాగే చెస్ట్ ఎదురుగా ఫైవ్ అండ్ హాఫ్ అనేది లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే చంక డౌన్ వచ్చేసరికి five and half six and half తీసుకున్నాం కదా, సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఇలా లైన్ డ్రా చేసుకొని మళ్ళీ ఈ లైన్స్ని ప్లస్ గుర్తులో వచ్చింది కదా, ఈ లైన్స్ని ఇప్పుడు మనం మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ ఆధారంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోనికి లోత్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఓకేనా, తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ చంక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ పెట్టుకొని షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక లైన్ ఎగ్జాక్ట్ లైన్ ఒకటి గీసుకుంటాం. ఖర్చు కోసం ఒక లైన్ అనేది మార్క్ చేసుకుంటాం. అలాగే ఫ్రంట్ నెక్ కూడా చాలా ఈజీ అండి. ఓకేనా? అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా. ఓకేనా? ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసుకుంటున్నాము. అలానే ఇలా మార్కింగ్ అనేది డ్రా చేసుకుంటున్నాం. ఇక్కడ ఎగ్జాక్ట్ ఇలా పెట్టుకొని ఇట్లాగా కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. దాని మీద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది పైకి పెంచుకుంటాం. హాఫ్ ఇంచ్ అయినా మన ఇష్టమే, లేదంటే పావు ఇంచ్ అయినా సరిపోతుందండి. ఇప్పుడు ఊక్స్ పట్టి తీసుకుంటున్నాం కదా, ఊక్స్ పట్టీకి ఎగ్జాక్ట్ నాలుగో ఊక్స్ దగ్గర పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా ఇక్కడ ఆల్రెడీ హాఫ్ ఇంచ్ మనం వదిలేసాం కదా, ఇప్పుడు మనకు ఊక్స్ పట్టి కంటే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనకి మిడిల్ డాట్ ఎలా, మిడిల్ డాట్ అంటే చెస్ట్ పాయింట్ అన్నా కదా, చెస్ట్ పాయింట్ ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాము. మిడిల్ డాట్ దగ్గర ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఎగ్జాక్ట్ దగ్గర exact shape belt to middle dot join చేసుకున్న దగ్గర ఒక్క డాట్ పెట్టుకుంటాం. నెక్స్ట్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెంచుకుంటాం, అంతే. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఇప్పుడు రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఇలాగే ఇక్కడ లైన్స్ అనేవి డ్రా చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకి ఎగ్జాక్ట్ మనకి ఈ మిడిల్ డాట్ ఎంతైతే వచ్చిందో చూసారు కదా, ఈ మిడిల్ డాట్ మనకి కరెక్ట్గా సెంటర్కి రావాలి అంటే చూడండి రెండున్నర ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎవరికైనా రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, రెండున్నర మిడిల్ డాట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ లైన్స్ ఈ లైన్ని ఇలా డ్రా చేసుకోండి. ఈ టూ లైన్స్ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఇలా మనం కట్ చేసింది మిడిల్ డాట్ అండ్ షోల్డర్ పట్టీకి చూసారు కదా, కరెక్ట్గా మనకి సెంటర్ వచ్చేస్తుంది. డాట్ కొల బ్లౌజ్లు ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది. ఈ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో ఊక్స్ పట్టీకి మనం లోన్ ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి ఇది ఊక్స్ పట్టి పోగా మనకి ఎగ్జాక్ట్లో కొల బ్లౌజ్లు ఎంత ఉందో అంత వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ చిన్నది ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ పైకి అనేది కర్వ్ తీసుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి పైన టూ అండ్ హాఫ్ తీసుకున్నాం, కింద త్రీ తీసుకున్నాము. ఓకే, త్రీ తీసుకొని ఇలా మనం షేప్ అనేది నీట్గా ఇచ్చుకోవాలి, అంతే. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా ఇలా చేయాలి. ఇప్పుడు ఏదైతే సెంటర్ డాట్ కోసం మనం మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ చిన్న టక్స్ అనేవి ఇలా ఇచ్చుకోవాలి. అలాగే మనకి ఎగ్జాక్ట్ చెస్ట్ చెస్ట్ లూజ్ దగ్గర ఓ లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్ అనేది ఇలాగే ఇచ్చేసుకోవాలి. ఓకేనా? అంతే, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తా. బ్యాక్ పార్ట్ తీసుకోండి, బ్యాక్ పార్ట్ తీసుకోండి, దానిపైన ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టండి. కరెక్ట్గా front part back part part మీద పెట్టి చూసారు కదా, ఇలా సైడ్కి వచ్చేసరికి మనకి ఇక్కడ సైడ్కి వచ్చేసరికి ఇది ఇలా ఈ గ్యాప్ అనేది కొలుచుకోండి. ఎంత ఉంది, త్రీ ఇంచెస్ వచ్చింది. ఓకేనా, త్రీ ఇంచెస్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లెంత్ అనేది త్రీ ఇంచెస్ అనేది తగ్గింది కదా. ఇప్పుడు మనం కొల బ్లౌజ్కి చెక్ చేసుకోండి ఎంత ఉంది అనేది, షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకోండి. ఎంత ఉంది, టూ అండ్ హాఫ్ మాత్రమే ఉంది. అంటే మనకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది కదా. ఈ హాఫ్ ఇంచ్ని బ్యాక్ పార్ట్ తీసి ఇక్కడ మనం నడుం లూజ్కి డాట్ కోసం వన్ ఇంచ్ పెంచుకున్నాం కదా, అక్కడికి ఇలా ఒక లైన్తో గోరుతో మనం ఇలా గీసినట్టయితే ఒక లైన్లా ఫామ్ అవుతుంది. అప్పుడు దానికి ఇలా మనం హాఫ్ ఇంచ్ డాట్స్ అనేవి వేసుకుంటాం కదా. ఓకేనా, డాట్స్ వేసుకున్నప్పుడు ఈ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మనం ఇలా డ్రా చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. బయట ఏదైతే ఖర్చు ఉన్నదో అది మనకి నడుము దగ్గర బయటకు అయితే కనిపించదు అనమాట. ఓకేనా, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మధ్యలో షేప్ బెల్ట్ లాంగ్ ఎంత తగ్గింది, టూ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తగ్గింది కదా. ఇప్పుడు చూసారు కదా, ఇలా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్ ఎంత ఉందో అంత పెట్టేసి ఇలాగా పొడవు కింద నడుము లూజ్ దగ్గర ఇలాగ ఎంత ఉందో మొత్తం ఖర్చుతో సహా ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చెప్పాను కదా, చివరన ఏదైతే జాయింట్ చివరన మనకి సైడ్ జాయింట్స్ దగ్గర ఎక్కడైతే మనకి టూ అండ్ హాఫ్ వచ్చింది దానికి వన్ ఇంచ్ కలుపుకొని త్రీ అండ్ హాఫ్. ఈ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఈ త్రీ అండ్ హాఫ్కి ఇంకో హాఫ్ ఇంచ్ పెంచుకొని ఫోర్ ఇంచెస్ ఇలా పెట్టుకొని మనం ఇట్లాగా షేప్ బెల్ట్ రౌండ్ అనేది ఇచ్చుకోవడం అంతే. షేప్ బెల్ట్ కటింగ్ కూడా మనకి వచ్చింది. ఓకే, ఇప్పుడు మన షేప్ బెల్ట్ కటింగ్ కూడా ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఏది అని గుర్తుపట్టాలి కాబట్టి ఇక్కడ మనం హుక్స్ పట్టి సైడ్ అంటే సైడ్ జాయింట్ ఏది హుక్స్ పట్టి ఏది అని మనం గుర్తుపట్టాలి కాబట్టి ఇక్కడ ఒక చిన్న టక్ అనేది ఇచ్చుకుందాం.